వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఇది ఒక పెద్ద శుభవార్త. తేదీ ప్రకటించారన్నమాట. పిఎం కిసాన్ 2000 రూపాయలు అయితే ఖాతాలోకి అయితే డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి అన్నమాట. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క యూస్ఫుల్ information తప్పకుండా షేర్ చేయండి. ఇక మనకు తేదీ ఏంటంటే ఈ నెల 28వ తారీఖు, అంటే ఎల్లుండే పిఎం కిసాన్ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి. మీ ఎంతగానో ఎదురు చూస్తున్న పిఎం కిసాన్ రైతుల అకౌంట్లోకి అయితే 2000 రూపాయలు అయితే నరేంద్ర మోదీ గారు అయితే బటన్ నొక్కి రైతుల అకౌంట్లోకి అయితే ఈ యొక్క నిధులు కూడా సర్దుబాటు చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వానికి అయితే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి కూడా ఈ యొక్క గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ నెల 28వ తేదీన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే అన్నదాత సుఖీభవ వచ్చేసి అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానివ్వచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి కూడా ఆ యొక్క పథకానికి సంబంధించి కూడా మనకైతే ప్రారంభిస్తున్నట్లయితే తెలుస్తుంది. అదే రోజు పిఎం కిసాన్ నిధులు అనేది రైతుల అకౌంట్లోకి అయితే జమ చేయనున్నట్లయితే తెలుస్తుంది అనమాట. 2000 రూపాయలు ఖాతాలో జమ చేయనున్నట్లు మనకు ఆర్థికంగా కూడా ప్రకటన అయితే రావడం అయితే జరిగింది. సో ఈ నెల 28వ తారీఖు చూసుకున్నట్టయితే పిఎం కిసాన్ రైతుల అకౌంట్లో దేశవ్యాప్తంగా ఉన్న రైతుల అకౌంట్లోకి 2000 రూపాయలు అయితే ఖాతాలో పడుతున్నాయన్నమాట. E-kyc ప్రక్రియ పూర్తి చేసిన ప్రతి ఒక్క రైతు సోదరుడికి 2000 రూపాయలు అయితే పడుతున్నాయన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఈ యొక్క ఫిబ్రవరి అనేది వచ్చేసి 19వ విడతనైతే మనకి ఇప్పటికే ఈ యొక్క పిఎం కిసాన్ టైం కూడా రావడం అయితే జరిగింది. 20వ విడత కోసం రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఎదురు చూడడం అయితే జరుగుతుందన్నమాట. చాలామంది రైతన్నలు అయితే అడగడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికైతే ఈ యొక్క information తెలిసిన రైతులందరికీ కూడా తప్పకుండా అయితే ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈ నెల 28వ తారీఖున కాబట్టి సో తోటి రైతులందరికీ కూడా తప్పకుండా షేర్ చేయండి. నిధులు సర్దుబాటు చేయడంలో వచ్చేసి అయితే కేంద్ర ప్రభుత్వంపై అయితే మనకి యొక్క ఏదైతే మనకు పిఎం కిసాన్ పథకం సంబంధించి చూసుకున్నట్టయితే రైతులకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పిందన్నమాట. కేంద్ర ప్రభుత్వం చూసుకున్నట్టయితే ఈ నెల 28వ తేదీన ఆంధ్రప్రదేశ్లోను అన్నదాత సుఖీభవ పథకం ఏదైతే ఉందో అదే రోజు ప్రారంభిస్తున్నట్లు సమాచారం. అదే రోజు పిఎం కిసాన్ నిధులు కూడా రాష్ట్ర ప్రభుత్వాలకైతే పిఎం మోడీ గారు, నరేంద్ర మోదీ గారు అయితే దేశ ప్రధానమంత్రి గారు అయితే ఖాతాలోకి అయితే నేరుగా రైతుల అకౌంట్లోకి అయితే మెసేజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరికైతే ఇది ఒక పెద్ద శుభవార్త. రైతన్నలు అయితే చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. పిఎం కిసాన్ నిధులు అనేవి ఈసారి అయితే ఆలస్యమైంది కదా, ఖాతాలోకి అయితే మెసేజెస్ రూపంలో వచ్చేసి ఈ నెల 28వ తేదీన చూసుకున్నట్టయితే ఖాతాలోకి ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అన్నమాట. దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఒకటేసారి అయితే ఖాతాలో పడతాయి అన్నమాట. ఇది ఒక పెద్ద శుభవార్త. రైతన్నలకైతే తప్పకుండా షేర్ చేయండి అన్నమాట. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న అందరికీ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్లోకి అయితే ఆల్లో పెట్టుకోవడం అయితే మర్చిపోకండి. పిఎం కిసాన్ సంబంధించి చూసుకున్నట్టయితే ఈసారి ఆర్థికంగా కూడా మనకైతే ప్రకటన చేయనున్నట్లయితే తెలుస్తుంది. దేశ ప్రధానమంత్రి గారు 4000 రూపాయలు అయితే ఈ యొక్క పెంపు చేయాలని అయితే మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి అది కూడా మోదీ గారు అయితే చర్చించినట్లయితే తెలుస్తుంది అనమాట. బడ్జెట్ కూడా, ఆర్థిక బడ్జెట్ కూడా దీనికి సంబంధించి కూడా ఈ యొక్క పిఎం కిసాన్ 23 ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఆ తర్వాత చూసుకున్నట్టయితే ఇప్పుడు 20 విడత చూసుకున్నట్టయితే 2000 రూపాయలు ఖాతాలో పడతాయి. ఆ తర్వాత విడతలో వచ్చేసి మనకు ఈ యొక్క 4000 రూపాయలు కూడా పెంచే ఆలోచనలు అయితే కేంద్ర ప్రభుత్వం భావిస్తున్నట్లయితే తెలుస్తుందన్నమాట. సో ఇది ఒక పెద్ద శుభవార్త అన్నమాట. ఇది అందరికీ కూడా పెద్ద శుభవార్త. జై హింద్.